శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మిధున రాశి వారికి మూడు సంవత్సరాలు నవమ శని కంప్లీట్ అయిపోయి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆల్మోస్ట్ నెక్స్ట్ త్రీ ఇయర్స్ శని దశమ స్థానమైన మీనంలో సంచరించబోతున్నారు. సో ఆ పీరియడ్ యూజువల్లీ కంటక శని అంటారు.
అసలు శనిదేవ్ మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచరించినప్పుడు తప్ప ఎక్కడ ఉన్నా ఏదో ఒక ఇబ్బంది ఇస్తానే ఉంటారు. అండ్ ఇంకా నిజం చెప్పాలంటే మూడు ఆరు పదకొండులో ఉన్నా కూడా ఇబ్బంది ఉంటది. అసలు మీకు ఒక్క డార్క్ సీక్రెట్ చెప్పనా అండి? ఏ గ్రహమైనా సరే మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తుంది. చివరికి ఉచ్చుడైన గ్రహం కూడా పూర్తి మంచి ఇవ్వదు. అది శుభగ్రహాలైన గురు శుక్రులైనా సరే. కానీ పాపులారిటీ అండ్ భయం అండ్ నెగిటివిటీ ఒక్క శనిదేవికి ఎందుకు వచ్చిందో తెలుసా అండి? Just because of his slow movement. Yes, నవగ్రహాలలో ఒక్క శనిదేవ్ మాత్రమే ఒక్క రాశి నుండి ఇంకొక రాశికి మారడానికి ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. వేరే అన్ని గ్రహాలు జస్ట్ రోజులు, నెలలు, మహా అయితే పన్నెండు పద్దెనిమిది నెలలు తీసుకుంటాయి అంతే. కానీ శనిదేవ్ ఇంచుమించు మూడు సంవత్సరాలు తీసుకుంటారు. అంటే వేరే గ్రహం మనకు బాధ లేదా సంతోషం ఇవ్వాలంటే చాలా త్వరగా అటు ఇటు ఇచ్చి పడేస్తుంది. మనం ఏదోటి మనసుకు చెప్పుకుని త్వరగా మూవ్ ఆన్ అయిపోతాం. బట్ శనిదేవ్ మనకు మంచో చెడో ఇవ్వడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. బాధ వస్తే ఎక్కువసేపు డీల్ చేయాల్సి వస్తుంది. ఒకే ఎమోషన్తో ఎక్కువసేపు ఉంటే విసుగు, అసహనం, ఎప్పుడవుతుందిరా బాబు అన్న చిరాకు, భయం కూడా వచ్చేస్తుంది. అందుకే శనిదేవ్ ఒక రాశి నుండి ఇంకొక రాశికి గోచారంలో మారినప్పుడు ఒక్కొక్క పేరు పెట్టి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వతహాగా మనిషికి సంతోషం, ఆనందం అయితే ఎక్కువసేపు కావాలి, బాధ, కష్టం అయితే తక్కువసేపు ఉండాలని కోరుకుంటారు. అది మానవ సహజం. కానీ శనిదేవ్ దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. ఎక్కువసేపు సతాయిస్తారు, బాధ పెడతారు. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ రాశికి సంబంధించిన విషయాలలో చాలా పాఠాలు నేర్పిస్తారు. మనకి ఇష్టం లేని పనులు చేయాల్సి వస్తుంది. ఆ గాయాలు చేసే లోతు చాలా బలంగా ఉంటది. ఎందుకు ఇదంతా అంటే, సంతోషం వచ్చినప్పుడు, సక్సెస్ వచ్చినప్పుడు మనలో ఎవరైనా ఎందుకు ఇదంతా అని అడుగుతామా? అడగం కదా. బట్ కష్టం, బాధ వస్తే నాకే ఎందుకు ఇలా అని అడుగుతాం. సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కోపం కూడా వస్తుంది. దేవుని కూడా ప్రశ్నిస్తాం ఒక్కోసారి.
మనిషి ఇలా కష్టాలు కొలిమిలో నలిగితే అసలు ఎందుకు ఈ బాధ, ఈ కన్నీళ్లు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడని శనిదేవ్ ఎక్కువసేపు స్లోగా కదులుతూ మనిషి జీవితంపై ప్రభావం చూపుతారు. ఈ రోజు మీకు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి మిమ్మల్ని సమాధానపరిచి మీకు చాలా రిలీఫ్ ఇస్తుందని కోరుకుంటున్నా.
వచ్చే మూడు సంవత్సరాల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు గడిచిన రెండు మూడు సంవత్సరాల్లో నవమ శని సంచారం వల్ల అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. మీలో చాలా మందికి మీ తండ్రి గారి అనారోగ్య సమస్యలు ఎక్కువ అయినట్టు అనిపించిందా లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో? లేదంటే మీ ఫాదర్ కి మీకు మధ్య కాస్త డిస్కంఫర్ట్ ఏమైనా పెరిగినట్టు అనిపించిందా? అండ్ మీ ఫాదర్ హెల్త్ ఇష్యూస్ వల్ల మీకు ఏమైనా డబ్బు ఎక్కువ ఖర్చు అయినట్టు అనిపించిందా? అండ్ మీలో చాలా మంది ఇంటికి దూరంగా వెళ్ళి సంపాదిస్తున్నారా? చాలా మంది abroad journey H one B visa కోసం వెయిట్ చేస్తుంటే చాలా అప్రూవ్ అయ్యి విదేశీ ప్రయాణాలు ఎక్కువై కూడా ఉండొచ్చు. కానీ అక్కడ మీకు నైబర్స్, టీమ్మేట్స్ తో కాస్త ఇబ్బందులు ఏమైనా ఎదురైనాయా? షార్ట్ జర్నీస్ చేసేటప్పుడు తరచుగా చిన్న చిన్న దెబ్బలు తగిలి ఏమైనా యాక్సిడెంట్ జరిగాయా అనుకోకుండా? మీకన్నా పెద్ద అక్క లేదా అన్న లేదా మీ కోడళ్ళు అల్లుళ్ళు లేదా మీ ఫ్రెండ్స్ తో, అంటే మీ ఏజ్ కి బట్టి ఈ రిలేషన్ ఉన్న వాళ్ళతో మీకు ఏదైనా విషయాల్లో శత్రుత్వం, ఎనిమిటీ ఏర్పడిందా? లేదా వీళ్ళ వల్ల హాస్పిటల్ ఖర్చులు కానీ, లేదా మీరు ఏమైనా బిజినెస్ చేసి ఇబ్బంది పడ్డం కానీ వీళ్ళతో, లేదా వీళ్ళ వల్ల అప్పులు చేయాల్సి రావడం కానీ ఇలా ఏమైనా జరిగిందా? ఎక్కువ జర్నీస్ చేయడం, భార్యాభర్తల మధ్య చాలా దూరం పెరుగుందా? ఉద్యోగం చేసే చోట మిమ్మల్ని బ్యాట్ చేయాలని చాలా మంది ప్రయత్నించారా? మీకు రహస్య శత్రువులు ఎక్కువయ్యారని మీరు ఫీల్ అయ్యారా? మీకన్నా చిన్న చెల్లి లేదా తమ్ముడు, మీ నైబర్స్, మీ బంధువులతో లేదా ఆఫీస్ టీమ్మేట్స్ తో డాక్యుమెంటేషన్ విషయంలో కానీ ప్రయాణాల విషయంలో కానీ ఏమైనా ఇబ్బంది పడ్డారా? ఏది ఏమైనా మీ తోబుట్టువుల వల్ల మీరు ఎక్కువ ఎఫెక్ట్ అయి ఉంటారు. ఎక్కువ స్థిరాస్తుల గురించి విషయాల్లో మాత్రం ఏమైనా గొడవలు జరుగుంటాయి. మీ తండ్రి గారి ఆస్తుల విషయంలో ఏమైనా ఇబ్బందులు వచ్చుంటాయి. మీరు నమ్మిన సిద్ధాంతాలన్నీ పనిచేయకుండా పోయాయని మీరు ఫీల్ అవ్వ ఉండొచ్చు. పుణ్యక్షేత్రాలు సందర్శించుంటారు. తరచుగా ఈఎన్టీ సమస్యలు ఎక్కువ అయ్యి కొంచెం అలాంటి విషయాల్లో ఏమైనా ఇబ్బంది పడి ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గి ఇబ్బంది పడి ఉంటారు. మీరు అనుకున్న కోరికలు నెరవేరక మీ కోరికల వల్ల మీకు బాధ, శత్రుత్వం పెరుగుంటుంది. ఇది మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకసారి మిమ్మల్ని మీరు రీకాల్ చేసుకోవాలి, ఏం జరిగింది ఏంటి అని. అప్పుడు మాత్రమే అర్థమవుతుంది మీ డిజైర్స్ వల్ల మీకు బాధ ఎక్కువైంది అని చెప్పని. మీ కమ్యూనికేషన్ వల్ల మీరు ఏమైనా ఇబ్బంది పడుకోవడం ఉండుండొచ్చు. సో మాటల వల్ల. అండ్ పాజిటివ్ గా జరిగినవి చెప్పాలంటే వారసత్వపు ఆస్తులు వచ్చుంటాయి మీకు చాలా మందికి. ఎల్ఐసి డబ్బులు వచ్చుంటాయి. ఒకరి మరణం తర్వాత మీకు గెయిన్ ఉండే అవకాశం ఉంది. అది కూడా డబ్బు పరంగా, అంటే గ్రహాల అలైన్మెంట్ అలా ఉందన్నమాట. అంటే ఒక లాస్ జరిగిన తర్వాత కొంచెం డబ్బులు వచ్చే అవకాశం కనబడుతుంది. సో ఏదో విధంగా మనీ అయితే వచ్చే అవకాశం ఉంది.
చాలా మందికి స్థిరాస్తుల విషయంలో కలిసి వచ్చి ఉంటది. చాలా మందికి స్థిరాస్తుల విషయంలో కలిసి వచ్చి ఉంటది. ధనం విషయంలో అదృష్టం కలిసి వచ్చి ఉంటది. కొన్ని కోర్టు కేసుల నుంచి మీరు గెలుసుంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూసిన వారికి ఉద్యోగం వచ్చి ఉంటుంది. ఇంటి నిర్మాణం కోసం అప్పు చేసిన వారికి చాలా వరకు రిలీఫ్ వచ్చి చాలా కష్టపడి పనిచేసి అప్పు కట్టే ప్రయత్నాల్లో చాలా వరకు మీరు సక్సెస్ అయి ఉంటారు. మీ కులదైవంతో చాలా మందికి అటాచ్మెంట్ పెరుగుంటుంది. ఆధ్యాత్మికంగా పురోగతి సాధించుంటారు. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ వెళ్ళి చదవాలనుకున్నారో వాళ్ళకి ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా, అబ్స్టాకిల్స్ వచ్చినా సరే అన్నిటినీ ఓర్చుకుని స్టడీస్ అండ్ మీ గోల్ ఫినిష్ చేసి ఉంటారు మీలో చాలా మంది. అండ్ మీలో ఎవరైతే స్పిరిచువల్ గా ఆధ్యాత్మిక ప్రాసెస్ లో ఉన్నారో మీరు చాలా గ్రంథ పఠనాలు చేసి మంచి గురువుల్ని ఆశ్రయించి చాలా విషయాలు తెలుసుకుని ఉంటారు. కానీ ఈ ప్రాసెస్ లో చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఉంటారు. కొంతమంది అయితే దొంగ గురువుల్ని నమ్మి మోసపోయినట్లు కూడా ఉంది. చాలా మంది మీలో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో lawyers, finance issues, justice issues, న్యాయపరమైన వాటిలో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. ఫ్రెండ్స్ విషయంలో మాత్రం జీవితానికి సరిపడా గుణపాఠాన్ని నేర్చుకుని ఉంటారు. That's all అండి. ఇవి కనుక మీకు జరిగి ఉంటే మీ జన్మజాతక ప్రభావం కన్నా గోచార ప్రభావం ఎక్కువ ఉన్నట్లు. ఒకవేళ మీకు ఇవన్నీ జరగకపోతే ఈ గోచారం ఎఫెక్ట్ కన్నా మీ జన్మజాతకంలో మంచి దశ అంతర్దశ మీకు జరగడం వల్ల ఈ ఫలితాలు తప్పిపోయే అవకాశం ఉంది. సో ఇక్కడతో ఈ వీడియో మీరు చూడకపోయినా పర్లేదండి, ఎందుకంటే అనవసరంగా ఒకరు టైం వేస్ట్ చేయడం ఈశ్వరుడు మెచ్చడు. అండ్ ఇన్ కేస్ ఈ ఫలితాలు మీకు సరిపోలితే వీటిల్లో ఏమైనా జరిగితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నాకు ఫర్దర్ రీసెర్చ్ పర్పస్ కోసం యూజ్ అవుతుంది. సో now మిధున రాశి వారికి శని దశమ స్థానమైన మీనంలో సంచరిస్తే వచ్చే మూడు సంవత్సరాలు ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీలో చాలా మంది మీకు నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో మీ ఫాదర్ ప్రొఫెషన్ లేదా బిజినెస్ టేక్ ఓవర్ చేయాల్సి రావచ్చు. ఈ ప్రాసెస్ లో మీకు మీ తండ్రి గారి గొప్పతనం, టాలెంట్ లేదా ఆయన పడిన స్ట్రగుల్స్ మీకు అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. మీలో కొంతమంది మిమ్మల్ని చూసి మీ ఫాదర్ ప్రౌడ్ గా ఫీల్ అయ్యేలా కూడా చేస్తారు. కెరియర్ లో జాబ్ పరంగా మీకు వచ్చే ఛాలెంజెస్ ని మీరు చాలా సమర్థవంతంగా ఫేస్ చేసి ముందుకు వెళ్తారు. మీరు బాగా ప్లాన్ చేసి కష్టపడితే వచ్చే ఛాలెంజెస్ ని ఫేస్ చేయగలిగితే మీరు ఊహించని లక్ మీ కెరియర్ విషయంలో యాక్టివేట్ అవుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కానీ మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా, మీ ప్రస్తుత జన్మజాతకం దశ అంతర్దశ మీకు సరిగ్గా లేకపోతే ఎంత లక్ ఉన్నా సరే మీ పేరు ప్రతిష్టలకు అనుకోని నష్టం వచ్చే అవకాశం ఉంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అలాగే మీరు అనవసరంగా ఎక్కువ ఖర్చులు పెట్టబోతున్నారు. అవి ఎక్కువ అన్నెసెసరీ, లగ్జరీ, ఆడంబర ఖర్చులు అవ్వచ్చు. సో అవి పెట్టకుండా జాగ్రత్త పడండి. మీకు తెలియకుండానే జరిగిపోతాయి అన్నమాట. అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ లో మీరు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. మీకు స్థిరాస్తి నుండి వచ్చిన డబ్బులు లేదా వారసత్వపు ఆస్తి నుండి వచ్చిన డబ్బులు మీరు సరిగ్గా సేవింగ్స్ చేసుకోగలగాలి ఈ అప్కమింగ్ త్రీ ఇయర్స్ లో. లేదంటే విందులు విలాసాలు అని, లేదా హాస్పిటల్ ఖర్చులు అని, లేదా పరస్త్రీల కోసం ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కానీ మీలో అందరూ కాదు, కొంతమంది అయితే మాత్రం అలా చేసే అవకాశం ఉంది. అలాగే మీలో కొన్ని నోబుల్ సోల్స్, ఉత్తమమైన గుణగణాలు ఉన్నవారైతే దైవ కార్యాలకు, గుడులకు విరాళంగా చాలా డబ్బులు అండ్ చారిటీ ఇవ్వబోతున్నారు కూడా వచ్చే టూ త్రీ ఇయర్స్ లో. అలాగే స్థిరమైన మనో సంకల్పం లేని వారు కొన్ని అనైతిక పనులకు డబ్బులు ఖర్చు పెట్టబోతున్నారు. కానీ దానివల్ల మీలో ఉన్న శక్తి తగ్గిపోతుంది. అలాగే మీరు కూడబెట్టుకున్న మంచి పేరు కూడా తగ్గిపోతుంది. సో అలాంటి పనులు చేయడం కోసం డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండండి. అలాగే మీరు మీ వర్క్ స్ట్రెస్ లో పడి ఉద్యోగ నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళి ఏదైనా కారణాల నిమిత్తం ఇంటికి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. దానివల్ల మీరు ఇంటికి సంబంధించిన బాధ్యతలు నెరవేర్చడంలో విఫలమై ఉండొచ్చు. దీనివల్ల మీ ఇంట్లో మీ పట్ల డిసప్పాయింట్మెంట్ పెరగొచ్చు. అటు ఇంటిని ఇటు ఉద్యోగాన్ని హ్యాండిల్ చేయలేకపోవచ్చు. ఇది మీకు ముందే తెలిసింది కాబట్టి మీరు ఇంటిని ఉద్యోగాన్ని ఈక్వల్ గా హ్యాండిల్ చేయడం నేర్చుకోవాలి. మీ మదర్, తల్లి, ఇల్లు, సొంత ఊరు ఇవి మీకు ఎక్కువ అటెన్షన్ మీ నుండి కోరుకోబోతున్నాయి. మీలో చాలా మందికి సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే సరిగ్గా ప్లాన్ చేసి రెండు మూడు సంవత్సరాల్లో కట్టుకోగలుగుతారు. కానీ అనవసరం ఖర్చులు చేస్తే ఉన్న ఇంటికే ఇబ్బంది రావచ్చు. అలాగే మీరు కొత్తగా ల్యాండ్స్, ఇల్లు, ప్లాట్స్, వెహికల్స్ వీటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, అలాగే కొనేటప్పుడు, అమ్మేటప్పుడు జాగ్రత్తగా లేకపోతే మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు స్టెప్ తీసుకోండి. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టేవారు, బిజినెస్ చేసేవారు మీరు ఆచితూచి వ్యవహరించాలి. చాలా కష్టపడ్డ తర్వాత మాత్రమే మీకు మంచి గుర్తింపు, అదృష్టం వస్తాయి. అలాగే పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి వివాహం అవుతుంది. ఆల్రెడీ పెళ్ళైన వారికి కాస్త బాధ్యతలు పెరగబోతున్నాయి. భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. మీ మధ్య వచ్చే చిన్న చిన్న ఇష్యూస్ నెగ్లెక్ట్ చేయకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేసేసుకోండి స్టార్టింగ్ లోనే. లేదంటే ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. అత్తగారి వల్ల లేదా జాబ్ స్ట్రెస్ వల్ల లేదా సమాజంలో గుర్తింపు కావాలని for a variety of reasons భార్యాభర్తల మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. సో మీరు పెరగకుండా కేర్ తీసుకోండి. జ్యోతిష్యం అంటే మీకు ముందే జరిగే చెప్పి మీకు గైడెన్స్ ఇస్తుంది, అట్లా కాదు ఇట్లా చెయ్యి అని. అలాగే బిజినెస్ చేసే వాళ్ళు జాగ్రత్తగా లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ వల్ల న్యాయపరమైన చిక్కుల్లో పడే అవకాశం ఉంది. అందరినీ నమ్మొద్దు, మీ జాగ్రత్తల్లో మీరుండండి. బిజినెస్ పార్ట్నర్స్ మోసం చేసే అవకాశం ఉంది. కేర్ఫుల్ గా ఉండి జాగ్రత్త పడితే మాత్రం మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. నెగ్లెక్ట్ చేయొద్దు. మీ జన్మ జాతకం కనుక సపోర్ట్ చేస్తే మీరు ఊహించని గొప్ప పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రాజకీయ పరంగా కూడా మంచి గ్రోత్ ఉంటుంది. అదే హౌస్ వైఫ్స్ అండ్ గృహిణీలు అయితే మీ అత్తగారి వల్ల కాస్త సతాయింపు అయితే తప్పదు. మీకు కాస్త ఇంటి పని కూడా ఎక్కువ అవబోతుంది. కాబట్టి మీరు ఎక్కువ ఫీల్ అవ్వకుండా సెల్ఫ్ కేర్ పై కాన్సన్ట్రేషన్ చెయ్యండి. మీ గురించి కూడా మీరు కేర్ తీసుకోండి. అండ్ చదువుకునే స్టూడెంట్స్ మీరు ఎక్కువ టైం స్టడీస్ పై కాన్సన్ట్రేషన్ చెయ్యాలి. ఎగ్జామ్స్ లో మీరు ఎక్స్పెక్ట్ చేసిన మార్క్స్ రావాలంటే మీరు బాగా కష్టపడాలి. ఎందుకంటే మీకు కాస్త బద్ధకం పెరగబోతుంది. అనుకోని విషయాల వల్ల మీరు డీవియేట్ అయ్యే అవకాశం కమింగ్ టూ త్రీ ఇయర్స్ లో కనిపిస్తుంది. అందుకని మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. లేదంటే చాలా తక్కువ టార్గెట్ తో మీ గోల్ మిస్ అయితే వచ్చే పెయిన్ మీరు తట్టుకోలేరు. సో ఎవరైతే మీరు గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తారు, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తే, మీ జన్మ జాతకం సపోర్ట్ చేస్తే మీకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఈ కమింగ్ టూ త్రీ ఇయర్స్ లో ఉంది. సో ఫైనల్ గా మిధున రాశి వారికి ఇచ్చే ఒకే ఒక సజెషన్ ఏంటంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి రెడీగా ఉండండి. ఎవరైతే డిసిప్లైన్ లైఫ్ ఫాలో అవుతారో, మంచి హ్యాబిట్స్ ఉంటాయో వారికి దశమ స్థానంలో ఉన్న శని భగవాన్ మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు, మంచి ఇల్లు, జాబ్ లో హైక్, ఇలా అన్ని విధాలుగా పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది.
మిమ్మల్ని మీరు ఒక శిల్పంలా మార్చుకోవడానికి మీరు చాలా విషయాల్లో మారబోతున్నారు. ఎవరికైనా మారాలంటే ఇష్టం ఉండదు, మనసు మారం చేస్తుంది. కొంచెం స్మూత్ గా డీల్ చేస్తే ఎలా అలా స్లోగా గారం చేసైనా మారాలనుకుంటాం. కానీ శనిదేవ్ గారం చెయ్యరు. స్కూల్లో లెక్కల మాస్టర్లు అసలు నవ్వే లేకుండా భయపెట్టేస్తారు. సడన్ గా తీసుకెళ్లి అర్థం కాని ప్రాబ్లం ని బోర్డు పై రాసి సాల్వ్ చేయమని పిలుస్తారు. బోర్డు పై ఉన్నదేంటో మనకు అర్థం కాదు. అసలు ఇంతమందిలో నన్నే ఎందుకు పిలిచారా బాబు అనుకుంటాం. టెన్షన్ వస్తా ఉంటది. సాల్వ్ చేయలేకపోతే కొడతారా అని భయం ఉంటది. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఇదంతా తెలుసుకున్న మీరు ఎలా ఉండాలి? కంగారు పడకూడదు. ఫస్ట్ శనిదేవ్ ఎనర్జీస్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏం చేస్తే ఈ ఛాలెంజెస్ ని మీరు ఫేస్ చేయగలరో అది ఆలోచించండి. ఇక్కడ మీకు మన సనాతన ధర్మం యొక్క వేద ఉపనిషత్తుల సారాంశాన్ని మీకు అర్థమయ్యేలా ఈజీగా చెప్పబోతున్నాం, వినండి. దానివల్ల మీకు అసలు ఏళ్ళనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని కాన్సెప్ట్ ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు మీరు బాగా హ్యాండిల్ చేసేలా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోగలరు. I think ఇది మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అనుకుంటున్నా. సో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు మనిషిగా మనం పుట్టామంటే ఎందుకో ఎప్పుడైనా ఆలోచించారా మీలో ఎవరైనా? ప్రతి పుట్టుకకు ఒక పరమార్థం ఉంటది. సో మీ పుట్టుక వెనుక ఉన్న మీ గత జన్మ మిగిలిన రుణాల్ని, ఇచ్చిన మాటను, తీసుకున్న ఎమోషన్స్ అన్నిటినీ తిరిగి ఇచ్చేయడానికి మీరు పుట్టారనమాట.
పూర్వజన్మ కర్మ సిద్ధాంతం మీ ప్రస్తుత జన్మ వెనక ఉన్న రహస్యం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పూర్వజన్మలో ఎవరికైనా తీరని అన్యాయం చేస్తే, ఒకరి సొమ్ము తినేస్తే, అన్యాయంగా మోసం చేస్తే అన్యాయంగా మోసం చేస్తే వారు మీకు ఈ జన్మలో సంతానంగా పుట్టి మీ ఆస్తి తీసుకుని మిమ్మల్ని ఒంట్లో ఓపిక తగ్గాక నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారు. ఆ మనోవ్యధ భరించడం చాలా కష్టం. కొంతమంది జాతకాలు నేను స్టడీ చేసినప్పుడు ఈ విషయం తెలుసుకున్నా. ఇది పూర్వ జన్మ శత్రువులు, నమ్మక ద్రోహులు సంతానంగా పుట్టే జాతకుల కథలు ఎలా ఉంటాయో అని. అలాగే నువ్వు పూర్వజన్మలో ఎవరికైనా మంచి చేస్తే, ఎగ్జాంపుల్ తల్లిదండ్రులు లేదా భార్య లేదా భర్త లేదా సంతానం లేదా స్నేహితులు, ఇలా ఏదో ఒక రూపంలో నీ వెంటే ఉంటారు, నిన్ను కాపాడుకుంటూ వస్తారు. ఇలా అసలు కర్మ సిద్ధాంతం, గత జన్మ రుణాలు చాలా ఇంట్రెస్టింగ్, ఆశ్చర్యంగా ఉంటాయి. నిజంగా ఇవి అందరూ తెలుసుకోలేరు. ఇది ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. సో ప్రెసెంట్ ఇప్పుడు ఈ కర్మ సిద్ధాంతం ఆధారంగా మనకు ఈ జన్మలో మనకు మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఇచ్చే బాధ్యత నవగ్రహాలు తీసుకున్నవి. అందులో శనిదేవుడు ఒక ప్రత్యేకమైన స్థానం. ఆయన కర్మకారకుడు, ధర్మబద్ధుడు, సూర్యపుత్రుడు, యముడికి సోదరుడు, ముందుకు తప్ప వెనక్కి రాని కాలస్వరూపమైన యమునా నది సోదరుడు శనిదేవ్. జీవులకు బ్రతికి ఉండగానే చేసిన తప్పులకి ఒప్పులకి రెండిటికి ఫలితం ఇస్తారు. ఆయన ఇచ్చే చేదు జ్ఞాపకాలే ఎక్కువ గుర్తుంటాయి తప్ప మంచి ఎక్కువ గుర్తుండదు. ఎందుకంటే మనిషి తనకు సాయం చేసిన వారి కంటే గాయం చేసిన వాడిని ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. శనిదేవ్ బంధాల్ని దూరం చేసే ఒక సమయాన్ని, టైంని, మనిషి ఊహించని ఎదురు దెబ్బల్ని, మనకి ఇష్టం లేని మూమెంట్స్ని మనకి ఇచ్చే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఆయన పరీక్షలు పెడతారు, పేషెన్స్ నేర్పిస్తారు, బంధం విలువ, కాలం విలువ, బాధ్యతల విలువ, డబ్బులు విలువ తెలిసేలా చేస్తారు. ఒక్కోసారి ఏడుపు వస్తుంది, తట్టుకోలేం, జీవితం అంటే విరక్తి వస్తుంది. ఎందుకో తెలుసా? అన్నిటికీ పూర్వజన్మ పాపం మాత్రం కారణం కాదండి. మరి ఎందుకో తెలుసా? జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఒక అల్టిమేట్ సీక్రెట్ చెప్పబోతున్నాను. నిజంగా నా లైఫ్ టైం రీసెర్చ్ సీక్రెట్ మీకు చెప్తున్నా. భగవద్గీతలో కృష్ణుడు ఒక చోట ఒక మాట చెప్తారు. ఒక మనిషిని నా గురించి తెలుసుకునేలా చెయ్యాలంటే, నా దగ్గరకు రప్పించుకోవాలంటే ఫస్ట్ నేను ఆ మనిషిని అన్ని విధాలుగా ఒంటరిని చేస్తాను. సుఖాలు, ప్రేమ, భవబంధాలు, సక్సెస్ ఇవేమీ లేకుండా చేస్తాను. దేనిలోని సంతృప్తి దొరకని మనిషి నాకే ఎందుకు జరుగుతుంది ఇలా అని ఏడ్చి ఏడ్చి కారణం తెలుసుకునే ప్రయత్నం మొదలు పెడతాడు. ఫస్ట్ పూజలు అంటాడు, తర్వాత జపాలు, హోమాలు, ధ్యానం అని మెడిటేషన్ చేస్తారు. అయినా ఫలితం రాక, తృప్తి లేక కారణం అన్వేషిస్తాడు, సత్యం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
తాను ఎక్కడి నుండి వచ్చాడు, అసలు తనకే ఎందుకింత బాధ, తనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఎవరైతే పట్టు వదలకుండా ప్రయత్నిస్తారో వారికి నేను అర్థమవుతాను. వారిని నేను ఈ విధంగా నాకు దగ్గర చేసుకుంటాను. వారికి సత్యం తెలుసుకునేలా చేసి వారిని మళ్ళా పుట్టి మరలా పెరిగి పోషిస్తూ మరణిస్తూ పదే పదే చేస్తూ ఈ జనన మరణాల అనంత సంసార సాగరం నుండి విముక్తి కలిగించి నాలో శాశ్వతంగా ఐక్యం చేసుకుంటాను అని ఒక చోట చెప్తారండి కృష్ణ భగవాన్. సో ఇదండి అసలు మీలో కొంతమంది వెనుక ఉన్న కష్టాల వెనుక ఉన్న అసలు రహస్యం. అర్థమైందా అండి? అన్నీ మీ పూర్వజన్మ కర్మలే కారణం కాదు. మీలో కనుక కొంతమంది మోక్షానికి దగ్గరగా ఉన్న జన్మల్లో ఉంటే వారు పరమ ఉత్తములు అని అర్థం. మీ స్థాయికి చేరుకోవడానికి మిగిలిన మనుషులకు ఎన్ని వందల జన్మలు పడుతుందో అసలు తెలియదు, ఊహ కూడా అందదు. మీలో ఎవరు ఆ ఉత్తములో నిర్ణయించేది ఎవరో తెలుసా? ఆ బాధ్యత శనిదేవుది. ఆయన కష్టాలు పెట్టినప్పుడు, మీకు బాధ కలిగించినప్పుడు, అసలు ఇదంతా కాదండి. మీ వయసు ఇప్పుడు ఎంత? ఒక ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై, ఆరు, అరవై, అరవై ఐదు. మీరు ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయకుండా, బద్ధకం లేకుండా, మీ పని మీరు చేసుకుంటూ, మీ కుటుంబ బాధ్యతలు నెరవేరుస్తూ, దానికోసం వేరే వారి డబ్బును కాజేయకుండా, ఆస్తిని దోచుకోకుండా, లవ్ పేరుతో పిచ్చి వేషాలు వెయ్యకుండా, అత్తమామల్ని అమ్మా నాన్నల్ని మంచిగా చూసుకుంటూ, తోబుట్టువులకు అన్యాయం చేయకుండా, వేరే వారిపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు లేకుండా ఎంతమంది మీలో ఉన్నారు చెప్పండి? మీరు ఇంత మంచిగా బ్రతుకుతూ ఉంటే చిన్న చిన్న తప్పులు పొరపాట్లు సహజం, అవి కౌంట్ చేసుకోవద్దు. ఎవరైతే ధర్మంగా ఉంటున్నారో, మీకు బాధ వచ్చినా క్యారెక్టర్ని, విలువల్ని వదులుకోవడం లేదో, శనిదేవ్ ఎంత బాధ అవమానాలు ఇచ్చినా నీతికి మీలో ఎంతమంది నిలబడ్డారో అలాంటి వారికి, మీలో అలాంటి వారికి శనిదేవ్ అఖండ రాజయోగం ఇస్తారు. మీ జీవుడికి ఏది ఇవ్వాలో అది ఇస్తారు. అది ప్రేమ, తోడుండే బంధమా, డబ్బా, ఇల్లా, కీర్తి ప్రతిష్టల అనేది మీ పర్పస్ ఆఫ్ లైఫ్ పై ఆధారపడి ఉంటది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శని ఇచ్చే మంచి మీ ఊహకు అందదు. ఆయన ఇచ్చే మంచి ఏ గ్రహం కూడా తీసుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొంతమందిని చూసే ఉంటారు, ఉన్నవన్నీ పోగొట్టుకుని రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ శని మీకు ఇస్తే అది పోవడం అంటే జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇల్లు కట్టుకుంటే ఇల్లు మీరు ఎప్పటికి అమ్మరు, అలా ఉండిపోద్ది అనమాట. కానీ పరీక్షలు మాత్రం కటువుగా ఉంటాయి, ఎదుర్కోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పనా? మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారి జీవితంలో ఏం జరిగిందో ఒక్కసారి తెలుసుకోండి. భర్తను కోల్పోయినా, తన పిల్లల్ని కోల్పోయినా ఆవిడ ధర్మాన్ని మాత్రం వదలలేదు. అడుగడుగునా శనిదేవ్ ఆమెకి పరీక్షలు పెడుతూనే ఉన్నారు. చివరికి ఆమె విసిగి వేసారిపోయి తనకు మిగిలిన ఒక్క కూతురుతో ఒక రోజు ఇలా అన్నారంట, జీవితంలో నువ్వైతే పెళ్లి మాత్రం చేసుకోకు, బంధాల్ని పెంచుకోవద్దమ్మా, అవి దూరం అయితే వచ్చే గాయాలు చాలా లోతుగా ఉంటాయని. ఎన్ని గాయాలు అయ్యుంటాయో ఆ మహాతల్లికి ఒక్కసారి ఆలోచించండి ఈ మాట అన్నారంటే. కానీ ఏనాడు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. కాలం, విధి తనని జీవన పర్యంతం చిన్న చూపు చూసినా సరే ఆమె ధర్మాన్ని పట్టుకునే ఉన్నారు. ఆమెకి చివరకు దక్కిన గౌరవం ఏంటి? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, నూట యాభై కోట్ల భారతీయ జనాభాలో ఆమెకి ఎందుకు ఈ గౌరవం దక్కింది చెప్పండి? ఒక్కసారి మన Aham Sakshi ఛానల్ ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చూడండి. శని ఇచ్చే అఖండ రాజయోగం అని ఆమెకు సంబంధించిన వీడియో చేశాను, I think ఒకటో రెండో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదే కాదు, లవ్ టిప్స్, మ్యారేజ్ టిప్స్, కర్మ రహస్యాలు, divorce trauma solution, luck tips, ఇలా అన్నిటికీ సంబంధించి వీడియోస్ చేస్తూ ప్లేలిస్ట్ లో సపరేట్ సపరేట్ గా పెట్టాను. చూస్తూ ఉండండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు చాలా వాటికి సమాధానం దొరికి మోటివేట్ అవుతారని డెఫినెట్లీ అనుకుంటున్నా. Don't worry, అంతా మంచే జరిగింది. Be strong. Shani effect ఎవరి ఇండివిజువల్ చార్ట్ లో ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా మీ చార్ట్స్. సో అందరూ నా దగ్గర కన్సల్టేషన్ రాలేరు కదా. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇవి నేను జనరల్ టిప్స్ ఇస్తాను, అవి ఫాలో అయితే చాలు, మీకు వచ్చే బెనిఫిట్స్ కూడా చెప్తా. ఫస్ట్ వినండి. ఫస్ట్ మీరు ఏదైనా సరే ఒక పని టైం టు టైం చెయ్యండి. Like food or sleeping habits ఇలాంటివి అనమాట. అలాగే అప్పుడప్పుడు మీకు నచ్చిన ఫుడ్ తినడం మానేసి వేరే వారికి, లేని వారికి, హోమ్లెస్ పీపుల్కి ఇస్తా ఉండండి. అండ్ టైం వేస్ట్ చేయడం మానండి. గాసిప్స్ చెప్పుకోవద్దు, తక్కువ మాట్లాడండి, ఎవరిని నిందించొద్దు. ఆహార నియమాలు పాటించండి. కొంచెం మొబైల్లో స్క్రోలింగ్స్ లాంటివి తగ్గించి మీ ఇష్టదైవం పాటలు వింటా ఉండండి. ఇవేమి సిల్లీ టిప్స్ కాదండి. క్రమశిక్షణ ఏదైనా సరే ఈ మూడు సంవత్సరాలు మీరు కొంచెం క్రమశిక్షణగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇవి చేయటం వల్ల మీరు మీకు రాబోయే బాధలు, నష్టాలు, కష్టాలు, అప్పులు, అవమానాలు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ, మనోవ్యాధి ఇలాంటివన్నీ చాలా వరకు తగ్గుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసును కొంచెం చీకటి కప్పేసి కొన్ని రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల మీకు బాధ వచ్చే అవకాశం ఉంది. మరి అర్ధాష్టమ శని అంటే మనసు కదా, మనసులో శని వచ్చి ఉంటే అది అసలే ఎమోషనల్ సైన్ మీనంలో. అక్కడ వచ్చి శని భగవాన్ ఉంటే ఈయన కోల్డ్, కొంచెం కోల్డ్ గా హార్ష్ గా బిహేవ్ చేస్తారు, అది తట్టుకోలేరు అనమాట. అందుకే అనుభవజ్ఞుల సలహా పాటించి అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుని ముందుకెళ్ళండి. ఎవరైతే భయపడి ముందుగానే మారతారో, జాగ్రత్తగా ఉంటారో, ఒకే టైంకి పడుకుని లేచి క్రమశిక్షణతో ఉంటారో, పరనింద చెయ్యరో, బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తారో వారిని చూసి శని భగవాన్ ఇష్టపడతారు, ముచ్చట పడతారు. ఆయన ధర్మబద్ధుడు, ఉన్నది గురువింట్లో. కాబట్టి మీరు ఇప్పుడు చేసిన ధర్మమే మీకు శ్రీరామ రక్ష.
మీకు రావాల్సిన పెద్ద పెద్ద కష్టాలను తగ్గించేసి చిన్న చిన్న కష్టాలు ఇస్తుంది అనమాట. బాధ అయితే తప్పదు, కానీ బాధ తీవ్ర తగ్గుతుంది. ఇది సత్యం. ఎందుకంటే పరాశర మహర్షి జ్యోతిష్యాన్ని ఇచ్చింది గండాల నుంచి తప్పించుకోవడానికి. కాబట్టి ముందుగానే మంచిగా మారిపోండి, అంతే తప్ప భయపడొద్దు, డల్ అయిపోవద్దు. పోరాడాలి మనిషి అన్నాక. అనారోగ్య సమస్యలు వస్తే భయపడొద్దు. డైలీ పక్షులు కాసిని బియ్యం వేస్తుండండి, మీకు మనోధైర్యం పుణ్యం పెరుగుతుంది. అలాగే గోధుమ పిండిని బాల్స్ గా చేసి చేపలకు పెట్టండి. ఏదైనా బయట ఫ్లోయింగ్ వాటర్ లో వేయండి. దానివల్ల మీకు ఆరోగ్యం, మానసిక ధైర్యం పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, శని భగవాన్ పూజలకు లొంగరో, మార్పుకి క్రమశిక్షణకే లొంగుతారు. మీరేం మార్చుకోవాలో మీ అంతరాత్మే చెప్తుంది, వినండి. మీ అంతరాత్మ కన్నా నిజమైన గురువు మీకు ఎవ్వరు ఉండరు. ధైర్యంగా మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని ఫేస్ చేయండి. కష్టం వచ్చిందా భరిద్దాం, మనకేం కష్టాలు కొత్త కాదు కదా. Surrender to God. కాలాన్ని విధిని ఎదిరించడానికి ప్రయత్నిద్దాం. ఓటమిని ఒప్పుకోవద్దు, భయపడొద్దు ఎవరో. తెలివిగా కష్టాల్ని మన ఆయుధాలుగా మార్చుకుని మన జీవిత గమ్యంలో ఒక్కొక్క మెట్టు ఎక్కేద్దాం. మీకు తోడుగా నాలుగు మంచి మాటలను గైడెన్స్ ఇవ్వడానికి మన Aham Sakshi ఛానల్ ఉంది. ఎన్ని కష్టాలు వచ్చినా, కాలం పరీక్షలు పెట్టినా మన క్యారెక్టర్ని మనం కాపాడుకుందాం. అప్పుడు సమస్త విశ్వం మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. ఈ మూడు సంవత్సరాల్లో మీకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని గెలిపిస్తుంది. Be strong and be positive. ఇక్కడ మీకు ఒక అఫర్మేషన్ ఇస్తాను, ఇది డైలీ రాస్తూ ఉండండి. శనిగ్రహం నన్ను బలమైన వ్యక్తిగా మారుస్తుంది. నా మనసు ప్రశాంతంగా ధైర్యంగా ఉంటుంది. దేవుని ఆశీస్సులు నన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఈ అఫర్మేషన్ మీరు డైలీ రాస్తా ఉండండి. ఇది మీకు తెలియని మనోధైర్యాన్ని పెంచుతుంది. గుడ్ లక్ అండి. అండ్ ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కావాలంటే మన Aham Sakshi channel like and subscribe చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇది మీకు నిజమనిపిస్తే కామెంట్ చేయండి. And thank you for watching and good luck for your awesome three years journey. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.